బల్ల మన కొరకు సిద్ధంగా ఉంది. బల్లలో పాలు పొందడానికి సిద్ధపడిన వారందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో ఉండాలి. బల్లలో పాలు పొందే వారందరూ కూడా ఎవరు మౌనంగా ఉండద్దు. ప్రార్థనాపూర్వకంగా ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకోండి. దేవుడు మనలను ప్రేమించి ఆయన మోక్ష రాజ్యాన్ని మనకివ్వడానికి జన్మ కర్మ పాపముల చేత పీడింపబడుతున్న మన జీవితాలను పునీతం చేయడానికి, మన జన్మ కర్మ పాపముల నుండి మనకు ప్రక్షాళన కలిగించడానికి యజ్ఞ పశువుగా, గొర్రె పిల్లగా మన కొరకు సిలువలోనికి దిగివచ్చి ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బల చేత ఆయన శరీరం అంతా నాగలి చాళ్ల వలె దున్నబడింది. కర్రకు మేకుల చేత కొట్టబడ్డాడు ఆయన. ప్రక్కలో బల్లెపు పోటు, ముండ్ల కిరీటము చేత మొత్తబడిన వాడై, సొగసైనను స్వరూపమైనను లేని వానిగా నీ కొరకు నా కొరకు సిలువలో వ్రేలాడిన ఆ దేవుని గొర్రె పిల్లను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎవరు మౌనంగా ఉండకూడదు. అందరు కళ్ళు మూసుకోవాలి, అందరు కళ్ళు మూసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. దేవా, నా పాపము నుండి నాకు విడుదల కలిగించడం కొరకు నా కొరకు గొర్రె పిల్ల వలె దిగివచ్చి నలగగొట్టబడ్డావు నాయన. సిలువలో నువ్వు చేసిన త్యాగాన్ని నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా గుండె ద్రవించిపోతా ఉంది. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు కారెను నీ రక్తమే రుధిరంపు ధారని వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా నీ కొరకే ఆ దుర్మార్గుల మధ్యలో వ్రేలాడ వేయబడిన దేవుని గొర్రె పిల్ల నీ పాపముల నుండి నీకు విడుదల కలిగించుట కొరకే, నిత్య నరకము నుండి నిన్ను తప్పించుట కొరకే, ఒక నిత్య సంతోషాన్ని నీకివ్వడానికే అన్న సంగతి నీకు తెలిస్తే, ఆ సిలువలో గాయపరచబడిన యేసును తలుచుకొని కన్నీళ్లతో ఆయన పాదాలు కడగాలి. దేవా, నా కొరకు నువ్వు మరణించావు, నా కొరకు శ్రమ పెట్టబడ్డావు, నా కొరకు నలగగొట్టబడ్డావు. ఈరోజు నీ శరీరమును నీ రక్తమును తీసుకొనుటకు నీ సన్నిధిలో సిద్ధపడుతున్నాను. కల్మషం లేని హృదయంతో నీ పాదాలు తాకే కృప, పవిత్రమైన చేతులతో నీ బల్లలో చెయ్యి వేసే కృప నాకు దయచేయమని ఎవరికి వారు ప్రార్థన చేసుకోవాలి. ప్రభు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరం అని ప్రభు దాన్ని విరిచి వారికి అప్పగించినట్లుగా, ఆ ప్రకారమే ద్రాక్షారసాన్ని చేతపుచ్చుకొని, ఇది నా రక్తము వలననైన నిబంధన, దీనిలోనిది త్రాగునప్పుడెల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకొనమని ప్రభు చెప్పారు. అది మన కంటి ఎదుట శరీర సంబంధమైన రొట్టెగా ద్రాక్షారసముగా ఉన్నప్పటికీ కానీ ప్రభువు పవిత్రపరిచి ఆయన శరీరముగా రక్తముగా మన మధ్యకు తీసుకొని వస్తున్నాడు. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా కన్నీళ్లతో బల్లలో చేయి వేయడానికి సిద్ధపడాలని నేను మీకు మనవి చేస్తున్నాను. ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఈ రొట్టెను నీ శరీరముగాను ఈ ద్రాక్షమైన వేయు ప్రతి ఒక్కరూ నీ ఆత్మ చేత సంధించబడి నీ మరణ పునరుత్థానపు సాక్షులై నీ కృపలో వర్ధిల్లుటకు సహాయము చేయి. ఇట్టి కార్యక్రమాన్ని జరిగిస్తున్న నీ భక్తులను నీ ఆత్మ చేత అభిషేకించి వాడుకొనండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మనందరం బల్లలో పాలు పొందుము.
సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము, సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము, శిలనైన నన్ను మార్చును
మీ మధ్యకు తేబడుతున్నటువంటి ప్రభు శరీరాన్ని, ప్రభు బల్లను స్వీకరించడానికి మొదటిగా పురుషులు, తర్వాత స్త్రీలు రావాలి. శిలనైన నన్ను యేసు రక్తము, శిలనైన నన్ను
శిలనైన నన్ను మార్చును
యేసు రక్తము, యేసు రక్తము,
రక్తము,
ప్రభు యేసు రక్తము,
రక్తము,
యేసు రక్తము, ప్రభు
యేసు రక్తము,
అమూల్యమైన రక్తము, యేసు రక్తము, అమూల్యమైన రక్తము, యేసు
రక్తము సమకూర్చు
నన్ను తండ్రితో యేసు
రక్తము,
సమకూర్చు తండ్రితో యేసు
రక్తము,
సంధి చేసి చేర్చును యేసు రక్తము, సంధి
చేసి చేర్చును
యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు,
రక్తము,
యేసు రక్తము, ప్రభు
యేసు రక్తము, ఐక్యపరచును
తండ్రితో యేసు రక్తము, ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము,
సమాధాన పరచును
యేసు రక్తము, సమాధాన పరచును యేసు రక్తము, సంధి
సమస్యలన్నీ తీర్చును
యేసు రక్తము,
సమస్యలన్నీ
తీర్చును
యేసు రక్తము,
యేసు రక్తము, ప్రభు
యేసు
యేసు రక్తము ప్రభు
ప్రభు యేసు రక్తము సంపూర్ణ శాంతి
నీచును రక్తము సంపూర్ణ
యేసు సంపూర్ణ శాంతి
నీచును యేసు
రక్తము నీతి
నీతిమంతులుగా చేయు యేసు రక్తము నీతిమంతునిగా చేయు యేసు రక్తము.
రక్తము దుర్నీతినంత
యేసు
రక్తము
దుర్నీతినంత
ఆపును
యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు
యేసు రక్తము,
యేసు రక్తము, ప్రభు
యేసు రక్తము సమస్యలంత నింపును
యేసు రక్తము,
నిబంధనను నిలుపును
యేసు రక్తము,
యేసు రక్తము,
ప్రభు యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు
యేసు రక్తము.
దయచేసి ఇంకెవరికైనా ప్రభు బల్లలో పాలు పొందడానికి అవకాశం ఉంది. ఇంకా ఆయన శరీరము ఆయన రక్తం మీ దగ్గరకు రాకపోతే మీరున్న చోట లేచి నిలబడండి, ముందుకు రండి. ఆయన బల్లలో పాలు పొందడానికి సిద్ధపడాలని మనం చేస్తా ఉన్నాను. మీ చేతుల్లో ఉన్నటువంటి ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని అలాగే చేతపుచ్చుకొని ఉండండి. అందరి కొరకు ప్రార్థన చేసిన తరువాత అందరూ కలిసి ప్రభువుకు కృతజ్ఞత చెల్లించి ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని మనం తీసుకుందాము. అందరూ ప్రార్థనా పూర్వకంగా ఉండండి.
దేవుడు ఈ నెలలో మనలను ప్రేమించి ఆయన పవిత్రమైన బల్లలో చేవేసే అవకాశాన్ని మనకిచ్చాడు. అందుకు ఆయనకు మనం కృతజ్ఞత చెల్లించాలి. విరిగి నలిగిన హృదయంతో మనం దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. దేవా, మమ్ములను ప్రేమించావు, మాలో ఉన్న చిన్న చిన్న లోపాలన్నీ నీ రక్తంతో కడిగి ఇదిగో నీ బల్లలో చేయివేసే కృప మాకు ఇచ్చావు, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నీ శరీరాన్ని నీ రక్తాన్ని మేము తీసుకుంటూ ఉండగా మమ్ములను పవిత్రపరచండి. నీ మరణ పునరుద్ధానపు సాక్షులుగా, జీవము గల దేవుని సంఘ బిడ్డలుగా నీ కొరకు బ్రతికే ధన్యత మాకు దయచేయండి అని ఎవరికి వారు ప్రార్థన చేసుకోండి. సర్వకృపానిధి, సర్వశక్తిమంతుడా, ఘనుడా, గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, మా సంఘాన్ని ప్రేమించి ఇదిగో ఈ యొక్క జూన్ నెలలో తండ్రి నీ సన్నిధిలో నీ బల్లలో పాలు పొందే కృప మాకిచ్చారు, మీకు స్తోత్రాలు. నీ బల్లలో చేవేసిన ప్రతి ఒక్కరిని కృప చేత నింపండి. నీ శరీరము నీ రక్తము మేము తీసుకుంటూ ఉండగా అవి మా జీవితాలకు ఆరోగ్యాన్ని, రెట్టింపు శక్తిని, నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, నీ మరణ పునరుద్ధానపు శక్తిని మాకు అనుగ్రహించుటకు సహాయించి, బల్లలో పాలు పొందలేని వారు అనేకులు మా మధ్యలో ఉన్నారు. వారు కూడా రక్షణ పొంది నీ సంఘములో చేర్చబడే కృప దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరి గట్టిగా ప్రభుకు స్తోత్రం చెప్దామా?